అది యాక్సిడెంటు కాదు, ఎవరో ఉన్మాది చేసిన వికృత చేష్ట కాదు. అయినా ఎప్పుడూ లిఫ్ట్లో వెళ్లే ఆ యువకుడు ఆలస్యం అవుతోంది అని బేస్మెంట్లో కారు పార్కింగ్ దగ్గరకు ఆ రెండు ఫ్లోర్లు దిగుతుంటే ఏమైందో పట్టుమని పది మెట్లు దిగేసరికి కిమ్ అనకుండా చేతిలోని బ్యాగ్ వదిలేసి గుండె పట్టుకొని కుప్పకూలి నాలుగు మెట్లు దొర్లి నలుగురు చూస్తూ ఉండగానే ఏమైనా సహాయం చేసే సమయం కూడా ఇవ్వకుండా క్షణాల్లో ప్రాణాలు వదిలేసాడండి. జీవన తరంగాలు అని ఫిలసాఫికల్గాను, విధివ్రాత అని ఆధ్యాత్మికంలోనూ సరిపెట్టుకోలేని వయస్సు వెనుక బాధ్యతలు ఒక జీవితాన్నే కాదు ఒక కుటుంబాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టిన సంఘటన అండి ఇది. ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, ముప్పై ఐదు టు నలభై ఐదు సంవత్సరాల మధ్యలోనే యువతీ యువకులు ఇలాంటి సడన్ కార్డియాక్ అరెస్టులతో ఎందుకు మరణిస్తున్నారు? ఈ మరణాల సంఖ్య వరల్డ్ యావరేజీ ప్రతి పది మందిలోనూ ఒకళ్ళైతే మన ఇండియాలో ప్రతి పది మందిలోనూ ఇద్దరు ముగ్గురు వరకు ఉంటుందండి. ఇది విధివ్రాత, స్వయంకృతమా? ఆలోచించదగ్గ విషయమేనండి. నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మన సాంప్రదాయంలో శతమానం భవతి అనే ఆశీర్వచనాన్ని విపులీకరించుకుంటే నిండు నూరేళ్లు నీ పంచేంద్రియాలకు అధిపతులైన దేవతలు నీ యందు అనుకూలురై సత్ప్రవర్తన సన్మార్గంలో నీ జీవితము కొనసాగుగాక అనే కదండి. నీ ఆరోగ్యాన్ని కాపాడుకునే శ్రద్ధ తీసుకో, అప్పుడే నిండు నూరేళ్లు పంచేంద్రియాలు పనిచేస్తూ బ్రతుకుతావు అన్నట్లే కదండి. ఇది సూచన, స్ఫూర్తి, హెచ్చరికలతో కూడిన ఆశీర్వచనంగా నేను అనుకుంటానండి. నేటి యువతి యువకులు అసలు వారి జీవితాలు, ఆరోగ్యాల మీద శ్రద్ధ పెడుతున్నారా చెప్పండి? అంతా క్షణికము, తత్కాలము, భ్రమ, మార్కెటింగు, మోసము వలయాలను తామే మెడకు చుట్టుకుని ఊపిరాడక శరీర వ్యవస్థలను పాడు చేసుకుని ఇదిగో ఇలాగే అకస్మాత్తులు పాలవడం తప్ప. యుక్త వయసు వచ్చినా చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి అంటూ సాగదీత. ఈ లోపల వయస్సు ప్రకోపాల వల్ల బిలిబిచ్చాలు, వాటి పర్యవసానాలు. తీరా వివాహం చేసుకునే సమయానికి ఒంట్లో హార్మోన్ల imbalance, flat, house, bike, pleasure ట్రిప్పుల లోన్స్కి ఈఎంఐలు వెరసి ఆడా మగ కూడా పెళ్ళయ్యేసరికి ఫైనాన్షియల్ లైబిలిటీస్తో ఇప్పుడే పిల్లలు పుడితే వాళ్లకు పాల డబ్బాలకు కూడా భరించలేని ఖర్చే అనే స్థితికి వెళ్ళడం, ఇంట్లోని పెద్దలు ఎసెట్స్ నుంచి లైబిలిటీస్గా మారిపోవడం, దాంతో ఇంకా సంపాదన, ఇద్దరూ సంపాదిస్తే గాని ఇల్లు గడవని పరిస్థితిలో రాత్రి ఒంటి గంట అయినా తెమలని బానిస ఉద్యోగాలు, దీనికి తోడు పే హైకులు, ప్రమోషన్ అంటూ కర్కోటక కర్కసాలు.
జెండర్ ఈక్వాలిటీ అంటూ నువ్వు చెయ్యొద్దు నేను చెయ్యొద్దు అంటూ వంటింటికి తాళం వేసి స్విగ్గీ జొమాటోలు, దాని మీద కూడా ఆఫర్సు, ఈఎంఐలు ఇలాంటి వాటితో వీరి జీవితాల్లో అచ్చట ముచ్చట, నోము పేరంటం కనుమరుగై సోషలైజింగ్ అంటే పబ్బుకో బారుకో వెళ్ళి ఒళ్ళు జేబు గుల్ల చేసుకురావడం. ఏమో మారుతున్న సాంకేతిక యుగం ఇలాగే ఉంటుందేమో నాకు తెలవదు. కానీ ఇందాక చెప్పిన యువతలో అకస్మాత్ మరణాలకు కారణము ఉంది, నివారణ ఉంది అని మాత్రం చెప్పగలనండి. మిడిల్ ఏజ్ బిగినింగ్లో వచ్చే ఎండోక్రినల్ ప్రాబ్లమ్స్ అయిన బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్, ఊబకాయం లాంటివి అన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్తో ప్రారంభమైన డిజాస్టర్సే. అన్నిటికీ మిస్మేనేజ్మెంట్ మూలంగా వచ్చిన హార్మోనల్ డిజార్డర్సే మూలాలు. నాకు తెలిసిన మూడు ఫండమెంటల్స్ ఏమిటి అంటే, రక్తం వివిధ డెన్సిటీస్ కలిగిన సబ్స్టెన్సెస్ కలిగి ఉంటుందండి. నీరు, హీమోగ్లోబిన్, ప్రోటీన్స్, సాల్ట్స్ లాంటివి అన్నమాట. శరీరాన్ని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా అట్టే పెడితే వాటి బరువులను అనుసరించి నీరు కిందకి, తేలికైన పదార్థాలు పైకి, యాక్టివిటీ లేని భాగంలో పేరుకుపోతూ ఉంటాయి. అందుకనే ఎక్కువసేపు కూర్చున్నప్పుడు కాళ్ళవాపులు. అలాగే రక్తం ద్రవంలా ప్రవహిస్తూ ఉండాలి, దాని పలచదనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే ఏసీలో కూర్చున్నా దాహం వెయ్యకపోయినా రోజుకు ఇంత అని నీరు తాగి హైడ్రేట్ చేసుకోవాల్సిందే. లేకపోతే ఒక్క ఉదుటున మెట్లు దిగడం లాంటి యాక్టివిటీతో చిక్కదనం మూలంగా రక్త ప్రసరణ సరిగా లేక గుండెకు సరిపడా ఆక్సిజన్ అందక హార్ట్ అటాక్కు దారితీస్తుంది. HeartAttack వస్తే మెదడులో రక్తనాళాలు చిట్లి పక్షవాతం వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి కదండి. ఎవరైనా చనిపోతే అది మరపురాని బాధ అయితే, పక్షవాతం వస్తే వచ్చిన వారికి, చేసేవారికి జీవితాంతం నరకయాతనే కదండి. ఇప్పుడు చెప్పండి, సరిపడా నీళ్లు తాగడం ఎంత అవసరమో కదా. మన బయలాజికల్ సిస్టమ్ పగలు అంటే వెలుతురులో పనిచేయడానికి, రాత్రి అంటే చీకట్లో నిద్ర అనే స్టేటుకు వెళ్ళి పగలంతా పనిచేసినప్పుడు శరీరంలో ఏర్పడిన టాక్సిన్స్ అంటే విష పదార్థాలను ఒక్కొక్క చోటికి చేర్చి విసర్జించడానికి నిర్మాణమై ఉంది కదండి. అందుకనే మెదడులోని పిట్యూటరీ గ్లాండ్ చీకటిని ఇది విశ్రాంతి సమయము అని గ్రహించి మెలటోనిన్ అనే హార్మోన్ని రిలీజ్ చేసి శరీరాన్ని నిద్రపుచ్చి మెయింటెనెన్స్ మోడ్లోకి తీసుకెళ్తుంది. అంటే వెలుతురులో ఈ హార్మోన్ ఉత్పత్తి అవ్వదన్నమాట, మనిషికి నిద్ర పట్టదన్నమాట. అర్ధరాత్రి అపరాత్రి సిస్టమ్ ముందర సెల్ ఫోన్స్ ముఖాన వేసుకుని మెలకుగా ఉంటే శరీరానికి మెయింటెనెన్స్ లోపించి టాక్సిన్స్ అక్యుములేషన్ మూలంగా ఆర్గాన్ ఫెయిల్యూరు, మాల్ ఫంక్షన్స్. వేళకు పడుకోండి, చీకట్లో పడుకోండి.
మనిషి హార్మోనల్ వ్యవస్థ పనితీరు సరిగ్గా ఉండాలి అంటే ముఖ్యంగా కావాల్సింది ఆనందకరమైన ఆలోచన, సంభాషణ, పని, పరిసరము. అప్పుడే మెదడులో నుండి డోపమైన్ అనే హార్మోన్ ఉత్పత్తి అయ్యి నాడీ వ్యవస్థను సరళీకరించి ఒత్తిడికి దూరం చేస్తుందండి. ఒత్తిడే సర్వరోగాలకు మూలం. ఈ ఒత్తిడిని అంటే స్ట్రెస్ను కలుగజేసేది మూత్రపిండాలు అంటే కిడ్నీస్ మీద ఉన్న యాడ్రినల్ గ్లాండ్ నుండి ఉత్పత్తి అయ్యే రెండో హార్మోన్ అయిన క్యాట్రిసాల్ రెప్పపాటులో రక్తంలో ప్రవేశించి అణుమాత్రమే అయినా తీవ్రమైన స్ట్రెస్కు గురిచేస్తుంది. ఆనందంగా ఉండే పరిసరాలు, పరిస్థితులు ఇంట్లోనే ఏర్పరచుకోవడం దీనికి విరుగుడండి. నవ్వుతూ మాట్లాడండి, నవ్వు తెప్పించండి. మీ భార్య లేక భర్త లేక పిల్లల ప్రతి చర్యలను అభినందించండి, ఆనందించండి. ఇది నిత్యము పొందగలిగే ఖర్చులేని పని. దీనికోసమని మల్టీప్లెక్స్లు, పబ్బులు, బార్లు, పేకాట క్లబ్బులు ఆల్టర్నేటివ్గా భావించకండి. అక్కడ మీ ఒళ్ళు, జేబు గ్యారంటీగా గుల్లవడం తప్ప ఉపయోగం లేదు. మన కండర వ్యవస్థ అంటే మజిల్ సిస్టమ్ ఫ్లెక్సిబుల్గాను ఎలాస్టిక్గాను ఉండాలి. దీనికి కనీస వ్యాయామం అంటే నడకో యోగాయో అవసరం. దీనికి తోడు మనం తినే ఆహారంలో salts, sugars, saturated fats, preservatives, colouring and flavouring chemicals లేకుండా చూసుకోవాలండి. యువతరం మోజుపడి తినే పిజ్జా, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్స్, కోలాసు, స్విగ్గీ జొమాటోల్లో తెప్పించుకునే కర్రీసు, బిర్యానీసులో ఈ చెడు కెమికల్స్ పుష్కలంగా ఉంటాయి. ఉన్నాయని వాటి లేబుల్స్ మీద కూడా వ్రాసి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. పప్పో కూరో పులుసో ఒకటో రెండో వీలు చేసుకుని వండుకుని మీరు తిని పిల్లలకు కూడా పెట్టండి. ఈ యాక్టివిటీతో ఆనందము, వ్యాయామము, ఆదా, మనశ్శాంతి, దాంతో ఆరోగ్యము. యువత మీరు తెలుసుకోండి, ఊబిలోకిదిగకండి. మీ వేలు పట్టుకుని నడుస్తున్న మీ పిల్లలను కూడా తగుదునమ్మా అని ఊబిలోకి దింపకండి. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.